టీఎస్ డబల్ నైన్కి స్వాగతం. శ్యాం ప్రసాద్ ముఖర్జీ గారి నూట ఇరవై నాలుగవ జయంతి సందర్భంగా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు నరేంద్ర మోడీ గారి ఆదేశాలు పాపన్నపేట మండలంలోని కొత్తపల్లి గ్రామంలో మండల పార్టీ అధ్యక్షులు వడ్ల సంతోష్ చారి ఆధ్వర్యంలో జయంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ శ్యాం ప్రసాద్ ముఖర్జీ గారు స్థాపించిన జనసంఘ్ తర్వాత భారతీయ జనతా పార్టీ అవతరించి కేవలం రెండు సీట్లతో మొదలై ఈరోజు మూడోసారి దేశాన్ని ప్రగతి పదంలో ముందు నడిపిస్తుందని, నరేంద్ర మోడీ గారి సారథ్యంలో భారతదేశం ప్రగతి పదంలో దూసుకు వెళ్తుందని, రానున్న ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారి స్ఫూర్తితో తెలంగాణలో కూడా బీజేపీ జెండా రెపరెపలాడుతుందని నాయకులు ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సత్యనారాయణ గారు, జిల్లా నాయకులు బీకొండ రాములు గారు, ప్రధాన ఓబీసీ మోర్చా అధ్యక్షులు వడ్డ భాగేష్ తదితరులు పాల్గొనడం జరిగినది.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారి జయంతి కార్యక్రమాన్ని పాపన్నపేట మండలం లోపల నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం ప్రతి సంవత్సరం కూడా మన భారతీయ జనతా పార్టీ నుంచి కొన్ని ప్రోగ్రామ్స్ ఉంటాయి, కంపల్సరీ ప్రోగ్రామ్స్. దాంట్లో భాగంగా ఈరోజు శ్యామప్రసాద్ ముఖర్జీ గారు మన భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపకులు, వారి యొక్క జయంతి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం అనేది మా అందరికీ కూడా గర్వకారమైనటువంటి విషయము. వారి యొక్క సేవలను కొనియాడుకుంటూ వారు <clears throat> చిరస్మరణీయులు. వారు ఇంతకు ముందే మనకు భారతీయ జనసంఘ్ స్థాపించి భారతీయ జనతా పార్టీకి ఈరోజు ఈ విధంగా ఉన్నదంటే వారు ఆ రోజు వేసినటువంటి మొక్కనే కారణము. వాళ్ళు ఆ రోజు పెట్టిన ఫీడ్బ్యాకే ఈరోజు మనందరం కూడా భారతీయ జనతా పార్టీ అనేటువంటి మహా వటవృక్షం ఈరోజు మనకు కనిపిస్తూ ఉన్నది. భారతీయ జనతా పార్టీ ప్రపంచం లోపలనే ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా విస్తరించి ఉన్నందుకు అందరం కూడా భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా గర్విస్తున్నారు. ఈ ఆ రోజు శ్యామప్రసాద్ ముఖర్జీ గారు ఇచ్చినటువంటి వారి యొక్క సేవలను కొనియాడుతూ వారు చూపించినటువంటి మార్గంలోనే మేమందరం కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా నడుచుకుంటారని చెప్పేసి తెలియజేస్తూ, రాబోయే కాలం లోపల తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా కాషాయ జెండా ఎగురవేస్తుందని ఆశిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి.
నాటి కాలం ఏదైతే ఉందో అటు తర్వాత ఏర్పడినటువంటి నెహ్రూ యొక్క ప్రభుత్వంలో మంత్రిగా ఉంటూ మరి నెహ్రూ ఒక కుటిల నీతుల్లో చేస్తున్నటువంటి ప్రభుత్వాలను కానీ ప్రజల మీద చేస్తున్నటువంటి అరాచకాలన్నింటినీ కూడా తిప్పికొట్టాలనేటువంటి ఒక ఉద్దేశంతో పంతొమ్మిది వందల ఒకటిలో పుట్టినటువంటి శ్యామప్రసాద్ ముఖర్జీ గారు కేంద్ర ప్రభుత్వంలో మంత్రిగానే ఉంటూ మరి హిందువులకు అనేక రకాలైనటువంటి ఘోరాలు చేస్తున్నటువంటి ఉద్దేశంతో ప్రత్యేకమైనటువంటి జనసంఘ్ పార్టీని ఏర్పాటు చేసి తదనంతరము మరి జమ్మూ కాశ్మీర్ దేశంలో విభజన జరగ జరిగిన తర్వాత జమ్మూ కాశ్మీర్లో జరుగుతున్నటువంటి సంఘటనలు అన్నింటినీ కూడా చూసి ఏ ఈ దేశ ఈ దేశంలో ఒకే నినాదము, ఒకే జెండా, ఒకే విధానం ఉండాలన్నటువంటి ఉద్దేశంతో మరి ఆనాడు తాను జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో వెళ్ళి నిరసనలు చేయడం జరిగింది. దాంతో కుటిల నీతి పండినటువంటి నెహ్రూ గారి యొక్క ప్రభుత్వం వారిని తీసుకువెళ్ళి జైల్లో వేయడము, ఆ తర్వాత విషప్రయోగం చేసి చంపినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి ఏనాడైతే ప్రత్యేకంగా హిందువులకు హిందూ సంబంధించినటువంటి పార్టీ ఏదైతే ఉండాలన్నటువంటి అలా ఆ ఆకాంక్ష ఉండెనో ఆ ఆకాంక్షతోనే జనసంఘను స్థాపించి అటు తర్వాత భారతీయ జనతా పార్టీగా అవతారం చేసి పార్లమెంట్లో రెండు స్థానాల నుంచి ఈనాడు పదిహేను పదకొండు సంవత్సరాల యొక్క పరిపాలన కొనసాగించే వరకు భారతీయ జనతా పార్టీ కొనసాగుతూ ఉంది. మరి ఆనాడు ఆ మహనీయుల యొక్క ఆశయాలను అనుగుణంగానే భారతీయ జనతా పార్టీ ముందుకు పోతా ఉంది. అందుకోసమే జమ్మూ కాశ్మీర్లో త్రీ సెవెంటీ ఆర్టికల్లు రద్దు చేయడం జరిగింది. అయోధ్య రామ మందిరాన్ని నిర్మాణం చేసుకున్నాం. ప్రత్యేకమైనటువంటి హిందూ దేశంగా ఈ దేశం అతి కొద్ది రోజుల్లో పంతొమ్మిది వందల రెండు వేల నలభై ఐదు వరకు అవతరించబోతుందనేటువంటి సంకేతాన్ని నరేంద్ర మోడీ గారు గట్టిగా ఇస్తా ఉన్నారు. కాబట్టి నరేంద్ర మోడీ గారి యొక్క ఆశయాలతోని ఈ దేశం అభివృద్ధి చెందుతుందని చెప్పేసి కోరుకుంటూ మరి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాము.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.